Welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. ఠాగూర్ సినిమా చూసే ఉంటారుగా. ఈ సినిమాలో ఓ రోగి మరణించిన కార్పొరేట్ ఆసుపత్రి వైద్యులు అతనికి ట్రీట్మెంట్ చేస్తూనే ఉంటారు. ఆ రోగి బతికి ఉన్నట్టే బంధువులను నమ్మించి లక్షలు లక్షలు ఫీజులు వసూలు చేస్తారు. ఎస్, ఠాగూర్ సినిమాలో మరణించిన ఒక రోగికి వైద్యం చేసి లక్షలు వసూలు చేస్తారు. అది సినిమా. సినిమాల్లో ఇవి ఇలాంటివి జరుగుతూనే ఉంటాయని మనం అనుకుంటాం. కానీ ఆ సినిమాను అచ్చంగా చూపిస్తున్నారు మన కార్పొరేట్ వైద్యులు. అవును, ఒకటి కాదు, ఎడాపెడా ఎక్కడ చూసినా అక్కడ మరణించిన వైద్యునికి ట్రీట్మెంట్ చేశారంటూ బంధువులు గొడవ చేయడం ఇవి తరచుగా వార్తల్లో వస్తూనే ఉంది. ఠాగూర్ సినిమాను పదే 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 చూపిస్తున్నారు. ఒక డైలీ ఎపిసోడ్లా మార్చేసి ఆ సినిమాను, ఆ సినిమాలోని అన్ని దృశ్యాలను అచ్చం ఇక్కడ దించేస్తున్నారు కార్పొరేట్ వైద్యులు. అవును, కార్పొరేట్ వైద్యశాలల్లో, ఆ హాస్పిటల్స్లో ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాదు. ఒక పెద్ద సమస్య వచ్చి ఆ హాస్పిటల్కి వెళ్తే చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. రోగి మరణించినా సరే ముక్కు పిండి బిల్లులు వసూలు చేస్తారు. ఇంత ట్రీట్మెంట్కి ఇంత ఖర్చు అయింది, ఇంత చెల్లించాల్సిందే, చెల్లించిన తర్వాతే మృతదేహాన్ని తీసుకెళ్లాలంటూ ఆ సినిమాను అచ్చంగా దింపేస్తారు. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి సంఘటనలు తరచుగా కనిపిస్తూనే ఉన్నాయి. తాజాగా హైదరాబాద్లోని aig hospital మరోసారి అందరికీ, సభ్య సమాజానికి ఠాగూర్ సినిమా మళ్ళీ చూపించింది. మర్చిపోయారేమో చూడండి అంటూ ఆ సినిమాను మళ్ళీ చూపించింది. అవును, ఏఐజీ హాస్పిటల్లో మరోసారి ఠాగూర్ సినిమా రిలీజ్ అయింది.
పైసలు పోయినాయి. ఇప్పుడు ఈమెకు న్యాయం జరగాలి. మాట్లాడు.
కుత్బుల్లాపూర్ ప్రాంతం గాంధీనగర్కు చెందిన మురళీధర్ కాలేయం సమస్యతో, లివర్ ప్రాబ్లంతో లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ కోసం గచ్చిబౌలిలోని ఏఐజీ హాస్పిటల్ను సంప్రదించాడు. జీవన్ దాన్ యోజన కింద, ఆ పథకం కింద అతనికి ట్రాన్స్ప్లాంట్ చేసేందుకు వైద్యులు డిసైడ్ అయ్యారు. 35 లక్షల బిల్ అవుతుందని చెప్పారు. ఆ రోగి బంధువులు అప్పో సప్పో చేసి 35 లక్షలకు ఒప్పుకున్నారు. కానీ కథ రివర్స్ అయింది. అతనికి లివర్ ట్రాన్స్ప్లాంట్ చేసేందుకు ఎవరూ ముందుకు రాలేదు. ఎందుకో తెలుసా? అతని బర్త్డే, అతని వయసును తప్పుగా చూపించారట. అతనికి 40 ఏళ్ళుంటే 60 ఏళ్లను చూపించారట. ఎవరు దాతలు ముందుకు రాలేదు. చివరకు అతని భార్యే అతనికి లివర్ దానం చేసింది. అయినా ఏం జరిగింది? ఆ రోగి కోలుకోలేకపోయాడు, అతను మరణించాడు.
అలా బంధువులు చెప్తున్న బట్టి చూస్తే ఆ రోగి మరణించి 2 రోజులైంది. అయినా వైద్యులు బయటకు చెప్పలేదు. అతనికి ట్రీట్మెంట్ చేస్తూనే ఉన్నారు, చేస్తూనే ఉన్నారు, లేక చేస్తున్నారు నటిస్తున్నారు తెలియదు. కానీ అసలు నిజం ఆసుపత్రి యాజమాన్యానికే తెలియాలి. మొత్తానికి అతను మరణించిన విషయం 2 రోజులు ఆలస్యంగా బంధువులకు చెప్పారు. అంతే, గగ్గోలు పుట్టింది. సరే, మరణించాడు, బిల్లు మాత్రం డబుల్ అయింది. 35 లక్షలు ముందు మాట్లాడుకున్నారు, 85 లక్షలు ఫైనల్ బిల్లుగా మార్చారు. మిగిలిన డబ్బు కడితేనే మృతదేహాన్ని అప్పజెప్తామంటూ భీష్మించు కూర్చున్నారు. అంతే, అక్కడ యుద్ధ వాతావరణం ఏర్పడింది. బంధువులు డాక్టర్లపై తిరగబడ్డారు. aig hospital ముందు పెద్ద ఎత్తున నిరసనకు దిగారు.
పిల్లలు ఏమవుతారో ఇంకా అది ఇక వాళ్ళకే తెలియాలి. నిజంగా టు బి ఫ్రాంక్, నేను ఇది వాళ్ళ ఇంటెన్షన్. నేను
ఇచ్చిన సార్, 15 రోజుల నుంచి వెంటిలేటర్తో నుంచి మనిషి మంచిగా మంచిగా అంటే భూమి అమ్ముకున్నా, ఇల్లు అమ్ముకున్నా. ఇప్పుడు లాస్ట్ చూస్తే ఇది నా పరిస్థితి. నాకు న్యాయం అయ్యేవాకి, నా పిల్లలు న్యాయం చేసేవాకి నేను ఇక్కడికి జరగను.
ఈ మొత్తం వ్యవహారంలో aig hospital ఎన్ని వివరణలు ఇచ్చుకున్నా ఆ ఏజ్ ఎందుకు తప్పుగా చూపించారు? ముందు బిల్ ఒకటి చెప్పి 35 లక్షలు చెప్పి 85 లక్షలకు ఎందుకు మార్చారు? పోనీ ఎవరైనా దాతలు లివర్ ఇచ్చారంటే అది కాదు, సొంత భార్య అతనికి లివర్ దానం చేసింది, అయినా కాపాడుకోలేకపోయారు. ఓకే, వైద్య రంగంలో ఎలాంటి కారణాలు లేకున్నా మరణాలు సంభవిస్తుంటాయి. మరి ఎవరో దానం చేయని లివర్ సొంత భార్య దానం చేసినప్పుడు బిల్ ఎందుకు పెరిగింది? అది సమాధానం రావాల్సిన ప్రశ్న. బంధువులు చెప్తున్నట్టుగా 2 రోజుల క్రితమే అతను మరణించాడు. మరి 2 డేస్ ఆలస్యంగా ఎందుకు బయటకు చెప్పారు? ఎన్ని కథలు ఎన్ని కథనాలు చెప్పినా ఆ ఏజ్ ఎందుకు మార్చారో అర్థం కాదు. 2 రోజులు మరణించిన రోగికి ఎందుకు ట్రీట్మెంట్ చేశారో అర్థం కాదు. 85 లక్షలు ఇవ్వాలని ఎందుకు పట్టుపట్టారో అర్థం కాదు. చివరకు ఆ బంధువులు ఏం చేశారు? సొంత ఇల్లు అమ్ముకున్నారు, ఉన్న కొద్దిపాటి జాగా అమ్ముకున్నారు, వాళ్లకు డబ్బులు చెల్లించారు. అయినా మనిషిని బతికించుకోలేకపోయారు. ఇలా ఇది aig హాస్పిటల్కే పరిమితం కాలేదు. వారంలోనో 10 రోజుల్లోనో నెలకోసారో ఇలాంటి సంఘటనలు వస్తూనే ఉన్నాయి. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మరణించిన రోగికి ఎందుకు ట్రీట్మెంట్ చేస్తున్నారు? హాస్పిటల్ యాజమాన్యాలు డబ్బుల కోసమే వైద్య సేవలు అందజేస్తున్నాయా? కనీసం మానవత్వం వీళ్ళకుండదా అంటే అర్థం కాని ప్రశ్న. అలా జరగదు, మేమెవరిని కావాలని చంపబోమంటూ డాక్టర్లు పదే పదే చెప్తుంటారు. నిజమే కావచ్చు, అలా జరగకపోవచ్చు, ఏదో టైం బాగలేక అతను పోయి ఉండొచ్చు. మరి ఈ లెక్కల గోలేంటి? మరణించిన మనిషి బాధలో ఉంటే, ఆ కుటుంబం బాధలో ఉంటే బిల్లుల కోసం రాక్షసుల్లా పీడించడం ఏంటి?
ఎందుకు ఆ సినిమాను పదే పదే చూపిస్తున్నారు? హైదరాబాద్లో కార్పొరేట్ హాస్పిటల్స్ పక్కా వ్యాపార సంస్థలుగా మారిపోయాయి. డబ్బు కోసం అవతలి వాడు ఎంత గింజుకుంటున్నా, ఎంత ప్రాధేయపడుతున్నా, ఎంత విలవిలలాడుతున్నా అస్సలు పట్టించుకోరు. ఇలా ఎందుకు జరుగుతోంది? ఠాగూర్ సినిమా పదే పదే ఈ హాస్పిటల్స్లో ఎందుకు ఒక డైలీ సీరియల్గా నడుస్తుంది? ప్రభుత్వానికి దీనిపై పట్టింపు లేదా? నిజానికి మీడియా సంస్థలు కూడా దీన్ని పెద్దగా పట్టించుకోవు, వాళ్ళకు యాడ్స్ వస్తాయి కాబట్టి. మరి పేదల బతుకులు ఏం కావాలి, పేదల ప్రాణాలు ఏం కావాలి? ఇలా పదే పదే ఠాగూర్ సినిమా చూస్తూనే ఉండాలా? దీనికి ప్రభుత్వమే జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది.